వీర తెలంగాణ మాది, వేరు తెలంగాణ కాదు, వీర తెలంగాణ మాది. వీర తెలంగాణ మాది, పోరు తెలంగాణ మాది, వీర తెలంగాణ మాది. విష్ణూరు దేశముకో వికృతాలనెదురిస్తూ సర్వమనవ సమతకై హసువులిచిన కొమరయ్యా, సర్వమనవ సమతకై హసువులిచిన కొమరయ్యా. అదే క్రూర జమీందారు ఆగడాలనెదిరించిన ఐలమ్మ వీరవనిత ఆదర్శం ఉంది మాకు. వీర తెలంగాణ మాది, పోరు తెలంగాణ మాది, వీర తెలంగాణ మాది. మొండ్రాయి గ్రామానికి ముద్దు బిడ్డలైనట్టి ఆనువులంబాడీలు ఆరుగురన్నదమ్ములు చందుపట్ల గ్రామానికి చరిత్రనే కల్పించిన సీతారామరాజు లాంటి సత్పురుషుల గన్నట్టి వీర తెలంగాణ మాది, పోరు తెలంగాణ మాది, వీర తెలంగాణ మాది. నిజామోడి పోలీసు రజాకారు కాంగ్రెసు నెహ్రూజీ సైన్యాలు ఘాతుకాలనెదిరిస్తూ గో భూస్వాముల గుండాలకు అసువులు బాసిన వంటి సితార కొమరై కొమరయ్య కొమరం భీం ఆదర్శం ఉంది మాకు. వీర తెలంగాణ మాది, పోరు తెలంగాణ మాది, వీర తెలంగాణ మాది, వీర తెలంగాణ మాది, పోరు తెలంగాణ మాది.